విభీషణ, నీకున్న కృతజ్ఞతాభావంతో నన్ను పూజిస్తాను, నాకు బహుమానాలు ఇస్తాను, నన్ను సత్కరిస్తాను, నన్ను ఆరాధిస్తాను అని అంటున్నావు. కానీ నువ్వు ఆలోచించు, వానరులు ఎంత త్యాగం చేశారు, ఎంత కష్టపడ్డారు మీ అన్నయ్య మీద యుద్ధం చేయడానికి. ఎంత కష్టపడితే రావణవధ అయితే కదా నీకు చేసిన పట్టాభిషేకం పరిపూర్ణమైంది. రావణుడు వధింపబడకపోతే నీకు రాజ్యం ఎక్కడి నుంచి వస్తుంది? రావణ వధ వలన నేను సీతమ్మని పొందినట్టే నువ్వు లంకా రాజ్యాన్ని పొందావు. అప్పుడు నీ కొరకు వానరులంతా కష్టపడ్డారు కదా. నాకు చేస్తాను నాకు చేస్తాను అంటున్నావు, సంతోషమే కాదు, వానరులను సత్కరించు. ఇది మీరు జాగ్రత్తగా గమనిస్తే మనుష్యుల జీవితాల్లో సహజంగా ఉండేటటువంటి ఒక లక్షణం. ఎక్కువగా ఎవరి మీద ఆసక్తిని ప్రదర్శిస్తారంటే ప్రధానుడైనటువంటి వ్యక్తి ఎవరుంటారో ఆయనని ఆదరించడం మీద, ఆయన్ని సత్కరించడం మీద, ఆయన సౌకర్యం చూడడం మీద, ఆయన్ని పూజించడం మీద పెట్టుకుంటారు. ఆయన అక్కడ వరకే పరిమితం అయిపోయాడు అనుకోండి, నా వరకు నాకు బాగా జరుగుతోందా లేదా అంతే నాకు చాలు అనుకున్నాడు అనుకోండి, ఆయనది విశాల హృదయం అని మీరు ఎలా చెప్పగలరు? కానీ రాముడు తన గురించి కాదు ఆలోచించింది. వానరులు నా కొరకని వచ్చిన వారు నా కొరకు యుద్ధం చేసినా నువ్వు అనుషంగిక ప్రయోజనాన్ని పొంది పట్టాభిషిక్తుడవయ్యావు, లంకారాజ్యం వచ్చింది. అప్పుడు వానరుల యొక్క త్యాగం నీకు కూడా ఉపయుక్తమైంది కదా. నన్ను కాదు సత్కరించడం, వాళ్ళని సత్కరించు. ఎందుకంటే నేను ప్రధాన ప్రయోజనమైన సీతమ్మని పొందాను, వాళ్ళు ఏం పొందారు? వాళ్ళు ఏమీ అడగలేదు, వాళ్ళు ఏమీ కోరుకోలేదు, వాళ్ళు త్యాగమూర్తులై నిలబడ్డారు. అందుకు నేను దేవేంద్రుణ్ణి వరం అడిగాను, మరణించిన వారు కూడా బ్రతికుండాలని. లేకపోతే బ్రతికున్న వాళ్ళు ఒక్కళ్ళే విడితే చనిపోయిన వాళ్ళ భార్యలు పిల్లలు మా వాళ్ళు ఏమయ్యారని చెప్పి వాళ్ళు మాత్రం మరణించారు, వీళ్ళు మాత్రం తిరిగి వచ్చారు అంటే కిష్కింధలో చాలామంది సంతోషిస్తారు, కొంతమంది ఏడుస్తారు. ఎవ్వరూ ఏడవకూడదు, అందరూ సంతోషంగా ఉండాలని ఇంద్రుడు ఏం కావాలని అడిగితే నా కోసమని నేను అడగలేదుగా, వానరులందరూ బ్రతకాలని అడిగాను. ఇప్పుడు నువ్వు కూడా అదే విశాల హృదయంతో ఆలోచించాలి కదా, వానరుల్ని పూజించాలి కదా. తనని నమ్ముకుని తనతో ఉన్న వాళ్ళ యొక్క మర్యాద చూడగలగడం విశాల హృదయం. అది రావాలి. అది రాకపోతే ఆ జీవితానికి అర్థం లేదు. తన పూజ, తన గొప్ప, తన అర్హత, తనకి జరిగే సత్కారాలు సన్మానాలు అవి కావు. నా కోసమని, నాతో వచ్చిన వాళ్ళ కోసమని నేను ఎంతవరకు ముందుకి సాగగలను, వాళ్ళు సంతోషంగా ఉంటే నాకు సంతోషమన్న భావన నాకు నూటికి నూరు పాళ్ళు మనసులో ఏర్పడుతోందా, అది సంస్కారమునకు ప్రతిబింబం.